హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి రోటీ చపాతీలోకి బీన్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్నట్లయితే beans curry చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ దాకా బీన్స్ తీసుకుని బాగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో వేసి 1 విజిల్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తురుముకున్న ఎండు కొబ్బరి, అలాగే నువ్వులు, పప్పులు, అలాగే కారం, వెల్లుల్లిపాయలు. ఎండు కొబ్బరిని తురుముకొని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలి. వీటన్నిటిని ఒకటి తర్వాత ఒకటి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పప్పులు అలాగే నువ్వులు వేసి మిక్సీ పట్టుకుందాం. అన్నీ ఒకేసారి వేసుకున్నట్లయితే పప్పులు పలుకుగా ఉండిపోతాయి. అలాగే మీరు తినే స్పైసీని బట్టి కారం, 6-7 వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఇందులోకి నీళ్లు వేసుకోకుండా మెత్తగా పొడి చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గించుకోవడానికి ఇందులో కొంచెం ఉప్పును వేసుకుందాం. ఈ విధంగా ఉప్పును వేసుకొని ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ని పూర్తిగా ఉడికించుకోకుండా ఒక 90% దాకా ఉడికించుకోవాలి. బీన్స్ని ఉడికించిన తర్వాత వచ్చిన వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. బీన్స్ని డైరెక్ట్గా స్టవ్ మీద ఉడికించుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్లో వేసి 1 విజిల్ వచ్చేదాకా ఉడికించుకొని అందులో ఉన్న వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. beans curry తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. బీన్స్లో పీచు పదార్థము అలాగే ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బరువు నియంత్రణకి అలాగే ఎముకల దృఢత్వానికి చాలా ఉపయోగపడుతుంది. బీన్స్ కర్రీని కానీ లేదా ఫ్రైని కానీ వీక్లో ఒక 2-3 టైమ్స్ తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇందులో కాల్షియం కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా పొడినంతా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకొని 2 నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. బీన్స్ని ఉడికించుకున్న తర్వాత ఉన్న వాటర్ ఇందులోకి వేసేసుకున్నాము. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నట్లయితే కూర అంతా దగ్గర పడిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే ఈ beans curry రోటీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీన్స్ కర్రీని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.